వెనుకబడిన పద్మశాలి చేనేత కులంలోని ఆణిముత్యాల గురించి తన సాహిత్యంలో పున్నమి అంజయ్య వివరించడం అభినందనీయమని తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ చైర్మన్ బిఎస్ రాములు అన్నారు. మరుగున పడిన మాణిక్యాలను వెలికితీసి వాళ్ల చరిత్రను వెలికితీయడం సంతోషదాయకమని అన్నారు. జిల్లాకు చెందిన ప్రముఖ కవి, రచయిత పున్నమి అంజయ్య రచించిన పద్మశాలి చేనేత ఆణిముత్యాలు పుస్తకావిష్కరణ శనివారం హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పుస్తక ఆవిష్కర్త, ప్రముఖ కథా రచయిత, తత్వవేత్త, తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ మాజీ చైర్మన్ బిఎస్ రాములు, తెలంగాణ రాష్ట్ర సాహిత్య అకాడమీ కార్యదర్శి నామోజు బాలాచారి, ప్రముఖ చరిత్రకారుడు, పరిశోధకులు డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్, ప్రముఖ రచయిత్రి జూపాక సుభద్ర, ప్రముఖ రచయిత్రి జాజుల గౌరి, అడ్వకేట్ వనం దుష్యంతల, కర్ణాటి మనోహర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బిఎస్ రాములు మాట్లాడుతూ వెనుకబడిన పద్మశాలి చేనేత కులంలోని ఆణిముత్యాల గురించి సాహిత్యంలో జిల్లాకు చెందిన ప్రముఖ కవి, రచయిత పున్నమి అంజయ్య రచించిన పద్మశాలి చేనేత ఆణిముత్యాలు పుస్తకంలో చక్కగా వివరించారని అన్నారు. మరుగున పడిన మాణిక్యాల చరిత్రను వెలికి తీయడంతో పాటు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అవార్డులు పొందిన చేనేత కళాకారుల గురించి చక్కగా వివరించిన పున్నమి అంజయ్య అభినందనీయులని కొనియాడారు.